నేను పాడుతున్న ఈ గీతము వయసు పిలిచింది చిత్రంలోనిది. శ్రీ రాజశ్రీ గారు దీన్ని రచించారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. హే ముత్యమల్లే మెరిసిపోయే మల్లె మొగ్గ, అరే ముట్టుకుంటే ముడుచుకుంటావు ఇంత సిగ్గా. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. ఊరు నిదరోయిందిలే, మంచి చోటే మనకు కుదిరిందిలే. ఊరు నిదరోయిందిలే, మంచి చోటే మనకు కుదిరిందిలే. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. కురిసే సన్నని వాన, చలి చలిగా ఉన్నదిలోన. కురిసే సన్నని వాన, చలి చలిగా ఉన్నదిలోన. గుబులవుతుందే గుండెల్లోన. జరగనా కొంచెం, నేనడగనా లంచం, చలికి చలవంచం, నీ ఒళ్ళే పూల మంచం, వెచ్చగా ఉందాము మనము. హాయ్ పైటలాగా నన్ను నీవు కప్పుకోవే, గుండెలోన గువ్వలాగా ఉండిపోవే. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. పండే పచ్చని నేల, అది బీడైపోతే మేలా. పండే పచ్చని నేల, అది బీడైపోతే మేలా. వలపు కురిస్తే, వయసు తడిస్తే, పులకరించనేల, అది తొలకరించు వేళ, ఆ తెలుసుకోవే పిల్ల, ఈ బిడియమేల మల్ల, ఊరికే పరువమిది మనది. హాయ్ కాపు కాసే కాయలన్నీ జారిపోవా, ఆపుకొస్తే కోర్కెలన్నీ తీరిపోవా. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. నవ్వని పువ్వే నువ్వు, నును వెచ్చని తేనెలు ఇవ్వు. నవ్వని పువ్వే నువ్వు, నును వెచ్చని తేనెలు ఇవ్వు. దాగదు మనసే, ఆగదు వయసే, ఎరగదే పొద్దు, అది దాటుతుంది హద్దు. ఇయ్యవా ముద్దు, ఇక ఆగనే వద్దు. కానీ ఇద్దరమొకటవని కానీ, బుగ్గ మీద మొగ్గలన్నీ దూసుకొని.
రాతిరంతా జాగారమే చేసుకొని, మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే. ఊరు నిదరోయిందిలే, మంచి చోటే మనకు కుదిరిందిలే. ఊరు నిదరోయిందిలే, మంచి చోటే మనకు కుదిరిందిలే. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే.